అదివో
మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు మార్చి 16వ తేదీ శనివారం పెళ్లి కుమారుని ఉత్సవంతో ప్రారంభమై 9 రోజుల పాటు రోజుకో వాహనంపై మంగళగిరి పురవీధుల్లో స్వామివారి దర్శనమిస్తారు.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
మార్చి 23వ తేదీ శనివారం రాత్రి జరిగే గ్రామోత్సవంలో పొన్న వాహనంపై శ్రీకృష్ణుని అవతారంలో గోపికలతో కలిసి చేసే లీలలు వీక్షించండి.
అది చూడుడది మృక్కుడానందమయము.
24వ తేదీ ఆదివారం రాత్రి 12 గంటలకు మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణలతో అశేష భక్త జనావళి మధ్య శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా కనుల పండుగగా జరుగుతుంది. 25వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు జై శ్రీ లక్ష్మీ నారసింహ అంటూ భక్తజనుల నినాదాలతో శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం బయలుదేరుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును.
తందనానాయి తందనానాపురే.
26వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటలకు నరసింహమాలాధారణ భక్తులచే గిరి ప్రదక్షిణ జరుగును. సమస్త దేవతా ప్రదక్షిణ చేసిన ఫలితం పొందాలంటే తప్పకుండా స్వాములతో పాటు భక్తులందరూ గిరి ప్రదక్షిణ చేయండి. భక్తులందరూ మంగళగిరి తిరునాళ్లకు విచ్చేసి శ్రీ పానకాల స్వామివారిని దర్శించి తరించండి. ఇట్లు శ్రీ స్వామివారి సేవలో సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి, శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం, మంగళగిరి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.